సమంత రెండో పెళ్లి వార్త Tollywood లో చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో ఆమె ఆస్తులు, వ్యాపారాలు, సంపాదన వివరాలు వైరల్ అవుతున్నాయి. సినిమాలు, బ్రాండ్ ఎండార్స్మెంట్స్, రియల్ ఎస్టేట్ ద్వారా రాజ్ కంటే ఎక్కువ సంపాదించిందని తెలుస్తోంది. సమంత, రాజ్ నిడిమోరు పెళ్లి వార్త Tollywood ను ప్రస్తుతం ఊపేస్తుంది. తమిళనాడు కోయంబత్తూర్లో డైరెక్టర్ రాజ్ను సమంత రెండో పెళ్లి చేసుకుంది. తాజాగా ఈ విషయాన్ని ఆమె తన ఇన్స్టాగ్రామ్లో వెల్లడించింది. నాగచైతన్యతో విడాకుల తరువాత చాలా కాలం సింగిల్గానే ఉన్న సమంత తనతో ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ను డైరెక్ట్ చేసిన రాజ్తో ప్రేమలోపడింది. రాజ్కు అప్పటికే పెళ్లై విడాకులు అవ్వడం, ఈ ఇద్దరి స్నేహం ప్రేమగా మారి పెళ్లికి దారి తీసినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో సమంత స్టార్డమ్, ఆస్తులు, వ్యాపారాలకు సంబంధించిన వార్తలు వైరల్ అవుతున్నాయి. Tollywood లో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగింది సమంత. హీరోయిన్గా ఆమె భారీ స్థాయిలో ఆస్తులు సంపాదించినట్టు తెలుస్తోంది. అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్లలో సమంత కూడా ఒకరు. సామ్ ఒక్క సినిమాకు 10 కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. 15 ఏళ్ల నుంచి స్టార్ హీరోయిన్గా కొనసాగుతోంద సమంత. సినిమాలతో పాటు బ్రాండ్ ఎండార్స్మెంట్స్, రకరకాల బిజినెస్ల ద్వారా ఆమె కోట్లు సంపాదిస్తోంది. ఒక్క పుష్ప సినిమాలో ఊ అంటావా పాట కోసం సమంత 5 కోట్లు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఏం మాయచేసావే సినిమాతో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చిన సామ్ ఫస్ట్ సినిమా నుంచి నాగచైతన్యను ప్రేమించి 7 ఏళ్ల ప్రేమ తరువాత 2017లో పెళ్లి చేసుకున్నారు. 2021లో వీరు విడిపోయారు. అనారోగ్యం కారణంగా కొంతకాలం సినిమాలకు దూరంగా ఉన్న సమంత మళ్లీ కెరీర్లో దూసుకుపోతోంది. వరుస చిత్రాలకు సంతకాలు చేయడమే కాకుండా నిర్మాతగా కూడా మారింది. ఈ మధ్యనే శుభం లాంటి సినిమాలతో సక్సెస్ఫుల్ నిర్మాతగా కోట్లు సంపాదిస్తోంది. ఇది కాకుండా సమంత పలు బ్రాండ్లను ప్రమోట్ చేస్తోంది. ఆమెకు సామ్సంగ్, డ్రూల్స్, డ్రీమ్ 11, టామీ హిల్ఫిగర్ వంటి బ్రాండ్లతో ఒప్పందాలు ఉన్నాయి. ఈ బ్రాండ్ల ద్వారా ఆమె సుమారు 10 కోట్ల వరకు సంపాదించిందని సమాచారం. ఇక సమంత ఆస్తి మొత్తం 200 కోట్ల పైనే ఉంటుందని సమాచారం. ఈ స్టార్ హీరోయిన్ సినిమాలను మాత్రమే నమ్ముకోలేదు. రియల్ ఎస్టేట్తో పాటు రకరకాల రంగాలలో ఆమె పెట్టుబడులు పెట్టింది. ఆమె దగ్గర డ్యూప్లెక్స్ అపార్ట్మెంట్, 8 కోట్ల విలువైన మరో ఇంటితో పాటు సముద్ర తీర ప్రాంతంలో అద్భుతమైన సీఫేస్ ఇల్లు ఉందట. ఈ ఇంటి విలువ 15 కోట్లకు పైనే ఉంటుందని సమాచారం. హైదరాబాద్, చెన్నై, ముంబాయిలో సమంతకు ఇల్లు ఉన్నట్టు తెలుస్తోంది. 200 కోట్ల వరకు ఆస్తి ఉన్న సమంత గ్యారేజ్లో అద్భుతమైన కార్ల కలెక్షన్ ఉంది. 7 సిరీస్, జాగ్వార్, ఆడి 7, మెర్సిడెస్ బెంజ్ 63 కార్లు ఉన్నాయి. ఆమెకు లగ్జరీ కార్లంటే ఎంతో ఇష్టం కూడా. సమంత చాలా బ్రాండ్లలో పెట్టుబడులు పెట్టింది. క్లాత్, జ్యువెలరీ బిజినెస్లో కూడా ఇన్వెస్ట్ చేసింది సామ్. అంతేకాదు సమాజ సేవలో కూడా ఆమె ముందు ఉంది. పిల్లల చదువు కోసం కూడా సపోర్ట్ చేస్తుంది. ఎన్నో ఆర్ఫాన్స్కు డొనేషన్లు ఇస్తోంది సమంత. సమంత రూత్ ప్రభు సినిమాల్లోనే కాకుండా వ్యాపార రంగంలోనూ తన సత్తా చాటుతుంది. ఇప్పటికే సమంత సాకీ పేరుతో ఫ్యాషన్ బ్రాండ్ను విజయవంతంగా నడుపుతోంది. రీసెంట్గా పెర్ఫ్యూమ్ బిజినెస్లో కూడా అడుగుపెట్టింది. తాజాగా ట్రూలీస్మా ద్వారా ఫ్యాషన్ రంగంలో తన వ్యాపార సామ్రాజ్యాన్ని మరింత విస్తరించబోతోంది. ఈ విషయాన్ని ఈ మధ్యనే తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా అధికారికంగా ప్రకటించింది సమంత. ఇక రాజ్ కంటే కూడా సమంతే ఎక్కువ ఆస్తిని కలిగి ఉండటంతో పాటు లగ్జరీ లైఫ్ను కూడా లీడ్ చేస్తోంది.
సినిమాలే కాకుండా వివిధ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ పెట్టుబడులతో సమంత తన సామ్రాజ్యాన్ని నిర్మించుకుంది. ఆమె ఆర్థిక విజయం, స్టార్డమ్ Tollywood లో ఆమె స్థానాన్ని మరింత పటిష్టం చేస్తున్నాయి. ఆమె రెండో పెళ్లి వార్తతో ఈ విషయాలు మరింత చర్చకు వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.